కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కొత్తగట్టు గ్రామంలో జాతీయ రహదారి నిర్మాణం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్తకోట గ్రామ మాడ సుజాత రాజిరెడ్డి, ఉప సర్పంచ్ వెంగళ విజేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్యాలయంలో లెవెల్లో లో లెవెల్లో ఉండటంతో కనిపించక ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ ప్రవేశ మార్గం వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పాత రోడ్లు మ్యాప్ తీసుకొని, ఇంకోటి చింతలపల్లె గ్రామం కనెక్టివిటీ రోడ్డు ఉన్నది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే వారు ఈ హైవే నిర్మాణం చేపడతారనుకున్నాం. కానీ తీరా చూస్తే ఇక్కడ ఇస్తారు కావచ్చు, ఇస్తారు కావచ్చు అనుకుంటే అది లేదు. ఇంకోటి డ్రైనేజ్ గ్రామం నుండి ఏ ఫ్లోలో ఏ హైట్లో వస్తుంది అనేది వాళ్ళు చూసుకుంటేనే పనిచేసిర్రు. మరి ఆ డ్రైనేజ్ వాటర్ ఇట్లా పోయేది అక్కడ అది చేసిర్రు. ఆ డ్రైనేజ్ గ్రామంలో నీరు మరి పోయడానికి వీళ్ళ బాధ్యత లేదా? నేషనల్ హైవే అనేది కేవలం వాళ్ళ రోడ్ వర్క్ చేసుకొని పోతే ఈ గ్రామాన్ని ముంచిపోతారా? మొన్న వర్షాలు, భారీ వర్షాలకు ఊరు మొత్తం కింది ఫ్లోర్లు అందరి మునిగినాయి.
కొత్తగట్టు గ్రామంలో ఈ NH national highway road పోయినందున ఆ రోడ్డు కింద గ్రామ పంచాయతీ పోయింది. దీన్ని మాకు కల్వర్టు ఎక్కువ అయ్యి ఈ మన గ్రామ పంచాయతీ మన డౌన్ అయిపోయింది డ్రైనేజీ. అందువల్ల నీరు నిల్వ కావడంతో దోమలు చండాలంగా మాకు ఆ దుర్వాసన వచ్చి గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని మాకు ఈ యొక్క ఎన్హెచ్ వాళ్ళు మాకు ఆ డ్రైనేజీ ఎత్తు లేపి మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి, మాకు శ్మశాన వాటిక రోడ్డు ఊరుకు అవతల ఉన్నది. గ్రామ పంచాయతీ శ్మశాన వాటిక ఈ రెండు కలిసి బయట ఉన్నాయి కాబట్టి మాకు ఆ రోడ్డుకు యూటర్న్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇది కూడా మాకు సహకరించాలని మా ప్రజలందరూ తరపున మేము కోరుకుంటున్నాం.
కొత్తగట్టు గ్రామంలో జాతీయ రహదారి నిర్మాణం వల్ల కొత్తగట్టు గ్రామ ప్రజలందరికీ చాలా వరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. మొదటిది ఇందులో డ్రైనేజీ రోడ్డు నిర్మాణం చాలా వరకు ఎత్తు కావడం వల్ల డ్రైనేజీకి ప్లస్ ఊర్లోకి వెళ్లే బాట సరిగా లేకపోవడం వల్ల చాలా వరకు గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఇట్టి విషయాన్ని డిబిఎల్ కంపెనీకి మరియు గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి సమస్యలు త్వరగా పరిష్కరించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.